జాతమక్రతః
దేవా అయజంత
సాధ్యార్షయశ్చ
యజ్ఞాः సర్వహుతः
ఉద్భృతం వృషదాజ్యం
పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యాः
ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ
యజ్ఞాः సర్వహుతः
సామాని జగ్నిరే
ఛందాగుంసి
యజుస్తస్మాదజాయత.
తస్మాదశ్వా అజాయంత.
ఏకే చ భయాదతః
గావో జగ్నిరే తస్మాత్
తస్మాజ్జాతా అజావయః
యత్పురుషం వ్యదధుః పూరోదయస్య యద్వైశ్యः
ప్రతిధాః కృతః పద్భ్యాగుం శ్రోత్రో అజాయత.
చంద్రమా మనసో జాతః
చక్షోః సూర్యో అజాయత.
ముఖాదింద్రశ్చాగ్నిశ్చ
ప్రాణాత్ వాయురజాయత.
నాభ్యా ఆసీదంతరిక్షం
జ్యేష్ఠాద్యౌः సమవర్తత.
పద్భ్యాం భూమిర్దిశశ్రోత్రాత్
తథా లోకాగుమకల్పయన్.
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే
సర్వాణి రూపాణి విచిత్య ధీరః
నామాని కృత్వాభివదనుయదాస్తే
ధాతా పురస్తాద్యముదాతః
చక్రః ప్రవిద్వాన్ ప్రతిహశ్చరస్రः.
ఏవం విద్వానమృత ఇహ భవతి.
వందే ముకుంద ప్రియా.
శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి
శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
పరాంకుశౌ పాశమభీతిముద్రాం కరైర్వహంతి కమలాసనస్థా
బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
రాజం చ విరాజం చ లక్ష్మీరాష్ట్రస్య యాముఖే దయామాసయామతి. శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. శ్రీరస్తు.
జై బోలో భరత మాతా కీ జై, బోలో భరత మాతా కీ.
గౌరవనీయులైన శ్రీ ఈవో సార్
गार्ड बाजू छह। श्रीमान वन फोर गार्ड आपके निरीक्षण के लिए हाजिर है साहब।
సార్ ఇప్పుడు మన పోలీస్ సిబ్బందిని పరీక్షిస్తున్నారు. చూసి వాళ్ళ టర్న్ అవుట్ని చెక్ చేస్తున్నారు.
ఇది పక్క సైడ్ పక్క పక్క పిల్ల పిల్ల కనబడాలి కదా. ఏమండి హలో, వాళ్ళకి ఇవ్వాలి కదా.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథ జయ మంగళ
भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के जय దుర్గా భవానీ.
విశ్వస్య కళ్యాణమస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు.
అరే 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 నువ్వు నుంచో పెడదాం ఆగు.
దుర్గా మల్లేశ్వర స్వామి వారి దివ్య క్షేత్రంలో ఈ పవిత్ర కృష్ణవేణి నదీ తీరంలో ఇంద్రకీలాద్రి పైన దక్షిణ భారతదేశంలోనూ, ఆ మాటకు వస్తే భారతదేశంలోనే కనకదుర్గమ్మగా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారి యొక్క పద సన్నిధిలో పతాకావిష్కరణ చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇటువంటి మహాక్షేత్రం నుంచి వెలువడే సంకేతాలు యావత్ భారతావనిని రక్షిస్తాయని, మన రాష్ట్ర ప్రజలనే కాక మన చుట్టూ ఉన్నటువంటి భక్తులను, అలాగే విశేషంగా సనాతన సాంప్రదాయానికి విలువ ఇచ్చే ఈ భారతదేశంలో ఉన్నటువంటి యావన్ మందిని అమ్మవారు రక్షిస్తారని, మరి భరతమాత రూపంలో కూడా మనం అమ్మవారిని ఎన్నోసార్లు మనం కొలిచాము, కీర్తించాము, అర్థించాము. దేశ రక్షణ కోసం వారాహి నవరాత్రులు జరిగినప్పుడు మా దేశాన్ని రక్షించమని వేడుకున్నాం. అలాగే ఏ సందర్భం వచ్చినా వరమహాలక్ష్మి వ్రతం రేపుంటుంది. సంపదను ఇమ్మని అమ్మనే కోరుకుంటాం, రక్షించమని కోరుకుంటాం, అన్నపూర్ణగా ఆహారాన్ని ఇచ్చి ఆశీర్వదించమని కోరుకుంటాం, సస్యాలను ఫలాలను మాకు అంది అందించమని శాకంబరిగా అమ్మవారిని మేము వేడుకున్నాం. అలాగే జలవృష్టిని కురిపించమని కృష్ణవేణి రూపంలో ఉన్నటువంటి ఆ గంగా భవానీని మనం వేడుకుంటుంటాం. ఇలాగా భారతదేశం బాగుండాలని కోరుకునేటువంటి క్షేత్రం, కోరుకునేటువంటి సిబ్బంది, అలాంటి కోరికతో ఉన్న భక్తజనులతో కూడి ఉన్నటువంటి ఇంద్రకీలాద్రి క్షేత్రంపై ఈ రోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం ఒక పుణ్యఫలం, ఒక పుణ్య విశేషం. అటు భారతదేశం ఎన్నో కష్టాలతో మరెంతో త్యాగాలతో ఈరోజు ఈ పవిత్రమైనటువంటి మువ్వన్నెల జెండా మన ముందు రబరబలాడుతోంది.
ఏ సమయం వచ్చినా మనం మర్చిపోరానిది మనకు స్వేచ్ఛను అందించినటువంటి పెద్దల గురించి, ఆ రోజు వాళ్ళు అనుభవించినటువంటి కష్టాలు. నాకేం వచ్చింది అని అనుకోలేదు, నాకేం వస్తుంది, ఏ పదవి వస్తుంది, ఏ సంపద వస్తుంది అనుకోకుండా వాళ్ళ యొక్క ఆస్తులను త్యాగం చేసి, వాళ్ళ యొక్క స్వేచ్ఛను త్యాగం చేసి, చదువును త్యాగం చేసి, వృత్తిని త్యాగం చేసి స్వతంత్ర సమర యుద్ధంలో ముందు కొరికారు. ఆ రోజు మీడియా లేదు, ఒకరికొకరు మాట్లాడుకునేటువంటి అనుకూలాలు లేవు. అయినా భారతదేశాన్ని అంతటినీ ఒక్క తాటిపైన నడిపించినటువంటి మహాత్ములందరినీ ఈరోజు తలుచుకోవాల్సి ఉంటుంది. ఒక బలహీనంగా కనిపించే ఒక వ్యక్తి మహాత్మా గాంధీగా మనం అందరూ పిలుచుకునేటువంటి ఆ మహానుభావుడి యొక్క త్యాగం, అతను చూపించినటువంటి ఒక మార్గం, అహింసాయుతమైనటువంటి మార్గంలో ఏ హింసతోనైతే మనం ఎదుర్కోలేమో, హింస ద్వారా మనం సాధించలేము అన్నటువంటి ఒక విఘ్నత, ఆ అహింస కూడా సనాతన ధర్మంలో నుంచి పుట్టుకొచ్చిందేనని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతటి విశేషమైనటువంటి ఆ సనాతన ధర్మం సత్యం అహింసల మీద నిలబడినటువంటి ధర్మం మనది. అటువంటి ధర్మంలోని సూక్ష్మాలను గ్రహించారు గౌతమ బుద్ధుడు కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, తర్వాత వచ్చినటువంటి అందరూ నాయకులు కావచ్చు. ఈ సూత్రాలే వాళ్ళను ముందుకు తీసుకెళ్ళాయి. అటువంటి ఒక అహింసా పద్ధతిలో అందరినీ కలుపుకొని ఆయన కన్నా ముందుగా ప్రారంభించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మహానుభావులు ఎందరో. ఆ పునాదుల మీద ఆయన నిర్మిస్తే ఆయన ఒక మహాభారతాన్ని ఒక ఒక తాటిపైకి తీసుకొచ్చి నడిపించగలిగారు. ఇంకా ఎంతోమంది ఆయన సహచరులు నాకన్నా గొప్ప వాళ్ళు ఉన్నారని చెప్పి మహాత్మా గాంధీ గారు సెలవిచ్చినటువంటి గొప్ప నాయకులు పుట్టినటువంటి ఈ దేశంలో స్వేచ్ఛ ముఖ్యమని చెప్పి చాటారు. ఆ స్వేచ్ఛమైనటువంటి వాతావరణాన్ని మనం కాపాడుకోవాలి. స్వేచ్ఛ దుర్వినియోగం కాకూడదు. స్వేచ్ఛ ఇతరుల యొక్క స్వేచ్ఛను భంగం కలిగించే స్వేచ్ఛ స్వేచ్ఛ కాదు. ఇతరుల యొక్క గోప్యతను, ఇతరుల యొక్క బాధ్యతను, ఇతరుల యొక్క స్వేచ్ఛను కాపాడగలిగినప్పుడు అది నిజమైనటువంటి స్వేచ్ఛ. అలాంటి బాధ్యతాయుతమైనటువంటి స్వేచ్ఛను ప్రజలందరూ అనుసరిస్తారని, ఆ బాధ్యతలో నుంచి ఆ బాధ్యతలో నుంచి దేశ రక్షణ, స్వీయ రక్షణ, అలాగే సాటి మానవుల యొక్క రక్షణ కావాల్సి ఉంది. అది ఈరోజు జరుగుతుందన్న ఒక నమ్మకం అందరిపైన ఉంది. అందరూ కలిసి మరి రాజధాని లాంటి మన నగరంలో రాజధానిగా ఉన్నటువంటి ఈ విజయవాటికలో, విజయవాటికను ఎందుకుంటున్నానంటే ఇది విజయవాటికగా మహాభారతంలో పిలువబడింది కాబట్టి విజయవాటిక తర్వాత విజయవాడగా మారింది. అమ్మవారి కృప వల్ల, దుర్గా మల్లేశ్వరుల యొక్క ఆశీర్వాదం వల్ల ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా వెలసిల్లబోతుంది. ఇటువంటి ఆధ్యాత్మిక కేంద్రం నుంచి వేద ఘోష మధ్యన ఈరోజు మనం పతాకావిష్కరణ చేసుకోవడం సామాన్యమైనటువంటి విషయం కాదు.
అర్చకులు, వేద పండితులు కలిసి పతాకాన్ని ఆవిష్కరించుకుని ఒక పునరంకితమై గట్టిగా ఒక సమాచారాన్ని, ఒక మెసేజ్ను మానవాళికి అందరికీ ఇక్కడి నుంచి మనం అందించే ప్రయత్నం చేద్దాం. ఎవరు విన్నా వినకపోయినా అమ్మవారి ద్వారా ఈ ఈ సమాచారం అందరికీ అందాలని, దేశం సురక్షితంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, ఆ సుభిక్షం బాధ్యతాయుతంగా ఉండాలని, ఆ బాధ్యతలో నుంచి ఆ బాధ్యతలో నుంచి సంక్షేమం ఉద్భవించాలని, ఆ సంక్షేమ ఫలాలు అందరికీ అందాలని, బడుగు బలహీన వర్గాలు, పిల్లలు, ఆడ ఆడకూతుర్లు స్వేచ్ఛగా సురక్షితంగా ఉండేటువంటి రాష్ట్రాన్ని ఈ సందర్భంగా ఆశీర్వాదాలు, స్వామివారి యొక్క రక్ష మనందరిపైన అవిశ్రాంతంగా ఉండాలని ప్రార్థిస్తూ ఈ ఏర్పాట్లన్నీ చేసినటువంటి మా దేవస్థానం సిబ్బంది, వైదిక కమిటీకి, అలాగే మా అర్చక వేద పండితులకు, అలాగే ఎస్పీఎఫ్ మరియు సెక్యూరిటీ హోంగార్డ్స్ కు, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సిబ్బంది యావన్ మందికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనసారా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
సార్ ఒక్క నిమిషం సార్.
జై హింద్ అను, జై హింద్ అను,
ఓకే సార్. అన్నా
జై హింద్ అను.
దుర్గుడిలో ఉన్నాను అన్నా నేను. దుర్గుడు అన్నా.
బా ఎవరో కొట్టారు మేడం గారు. అగో నేను వెనక్కి వస్తా, అదిగో
బాబు సిటీ కేబుల్.
వెంకట్రావు అన్న కొంచెం లాంగ్ నుంచి జూమ్ వేసి కొట్టన్నా.
కొంచెం శ్రీనివాస్ గారు కొద్దిగా మాకు కూడా ఇవ్వండి.
అంత అమ్మ మీద భారం.
వాళ్ళని అందరినీ ఒకసారి వీళ్ళు కావాలంటే తప్పుకుంటారు, నెక్స్ట్ లైన్ ముందుకు వస్తుంది. అయిపోయాక
సార్ అంటే భక్తులు కూడా ఉన్నారు సార్.
అదే అదే అందరికి ఇద్దాం. అమ్మ రండి రండి, మన వీళ్ళకందరికీ చేతులు రావాలి ముందుకు,
ఫోన్ పడిపోయింది.
చేతులు ముందుకు రావాలి.
సరేలేరా,
సరిపెట్టు.
నా వెనక్కి రా అన్న.
హరి అటు ఇచ్చే పేపర్స్ చివరి నుంచి ఇచ్చుకుంటా బాబు.
దర్శనం అయిందా?
ఇంటికాడ అన్నయ్య లేడీస్ అరే ప్రోగ్రామ్ ఉందంటే ఆరోగ్య.